నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే కడప మేయర్కు పదవీ గండం పొంచి ఉంది. నిండా అవినీతిలో కూరుకుపోయిన కడప మేయర్ సురేష్ బాబుకు పీఠం కదులుతుంది. సురేష్ బాబుకు ప్రభుత్వం షోకాజ్ నోటీసులు అయితే జారీ చేసింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని నిబంధనలు ఉల్లంఘించి బంధువులకు కాంట్రాక్టులు ఇప్పించుకున్నారని, అనర్హత వేటు ఎందుకు వేయకూడదో చెప్పాలని నోటీసులు జారీ చేసింది ప్రభుత్వం. కార్పొరేషన్లో పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం జరిగిందని, మేయర్ తన కుటుంబ సభ్యుల పేరుతో కాంట్రాక్టులు తీసుకుని అవినీతికి పాల్పడ్డారని TDP నేతలు విజిలెన్స్కు ఫిర్యాదు చేశారు. విచారణ జరిపిన విజిలెన్స్ మేయర్ కుటుంబ సభ్యులే అత్యధికంగా కాంట్రాక్టులు చేస్తున్నారని కూడా గుర్తించింది. ఆ మేరకు ప్రభుత్వానికి నివేదిక కూడా సమర్పించారు. నివేదిక మేరకు ప్రభుత్వం సురేష్ బాబుకు నోటీసులు అయితే జారీ చేసింది. 15 రోజుల్లోగా సమాధానం ఇవ్వాలని కూడా ఆదేశించింది. దీంతో ఆయన పదవికి గండం ఏర్పడింది. 15 రోజుల్లో సురేష్ బాబు సమాధానం ఇవ్వాల్సి ఉంది. సమాధానం ఎలా ఉన్నా ఆయన చేసిన అవినీతి కారణంగా పదవి నుంచి తప్పించడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రస్తుతం కడప రాజకీయాల్లో వైసీపీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి కడపలో ఎప్పుడూ లేని విధంగా వైసీపీ చతికిలబడిపోయింది. కేవలం 3 అంటే 3 స్థానాల్లోనే గెలుపొందారు. 7 స్థానాలు కూటమి వశమయ్యాయి. 5 స్థానాల్లో TDP గెలవగా జమ్మలమడుగులో బీజేపీ, రైల్వే కోడూరులో జనసేన అభ్యర్థులు విజయం సాధించారు. ఇప్పుడు మేయర్ సీటు కూడా పోతే వైసీపీ పట్టు మరింత కోల్పోయినట్టు అవుతుంది. కూటమి బలం పెరుగుతుంది. జడ్పీ చైర్మన్ పదవి కూడా కొద్దిగలో మిస్ అయింది. జడ్పీటీసీలను బెదిరించి క్యాంపునకు పంపించి ప్రస్తుతానికి గట్టెక్కారు. కడపలో నగరపాలక సంస్థల్లో మొత్తం 50 డివిజన్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ 49 డివిజన్లు సొంతం చేసుకుంది. జగన్కు నమ్మిన బంటుగా వ్యవహరిస్తూ ఆయన వద్ద మంచి మార్కులు కొట్టేసిన సురేష్ బాబు ప్రతిసారి మేయర్గా అవకాశం పొందుతున్నారు. గతంలో కూడా ఇదే మాదిరి సురేష్ బాబును మేయర్గా ఎన్నుకున్నారు. అయితే జగన్ వద్ద పలుకుబడిని ఆసరాగా చేసుకుని కార్పొరేషన్ను దోచుకున్నారు. మెజార్టీ పాలకవర్గం ఉందనే ఉద్దేశంతో నిబంధనలు తోసిపుచ్చి కడప కార్పొరేషన్లో పలు కాంట్రాక్టులను కుటుంబ సభ్యులకు ఇచ్చుకుని సురేష్ బాబు దోపిడీకి తెరలేపారు. వైసీపీ పాలనలో ఎవ్వరూ పట్టించుకున్న పాపాన కూడా పోలేదు. కనీసం సమావేశాల్లో అడిగే ధైర్యం కూడా కార్పొరేటర్లు చేయలేకపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేయర్కు పెద్ద తలనొప్పులు మొదలయ్యాయి. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి కార్పొరేషన్లో చోటు చేసుకున్న అవినీతిపైన తీవ్రంగా పోరాడుతున్నారు. ఇప్పటికే 2 సమావేశాల్లో మాధవిరెడ్డి మేయర్ అవినీతిని ఎండగట్టారు కూడా. అయితే కడపలో తాము ఏం చేసినా చెల్లుతుందన్న అహంభావం ప్రదర్శించారు ఈ సురేష్ బాబు. ఇటీవల కార్పొరేషన్ సమావేశాల్లో ఎమ్మెల్యేలకు కుర్చీ కూడా వేయకుండా అవమానించారు. ఒక మహిళా ఎమ్మెల్యేకు ఇవ్వాల్సిన గౌరవం ఏనాడు ఇవ్వలేదు. అయినా సరే ఫైర్ బ్రాండ్ మాధవిరెడ్డి ఎక్కడా తగ్గలేదు. ఎమ్మెల్యే పోరాటంతో ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించడం, మేయర్ అవినీతిపైన విజిలెన్స్ నివేదిక సమర్పించడంతో సురేష్ బాబు కుర్చీకి ఎసరొచ్చింది. త్వరలో కడప కార్పొరేషన్లో జరిగిన అవినీతిపై ఉన్నత స్థాయి విచారణ కూడా జరిగే అవకాశం చాలా ఉంది.
ఇక కడప టౌన్లో వైసీపీ ఓడిపోవడానికి మేయర్ సురేష్ బాబు అవినీతి కూడా ఒక కారణమని వైసీపీలోనే విమర్శలు అయితే వినిపిస్తూ ఉంటాయి. సొంత పార్టీ కార్పొరేటర్లు కూడా మేయర్ తీరుపైన గుర్రుగా ఉన్నారట. కార్పొరేటర్లు చాలామంది ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారు. పలువురు కార్పొరేటర్లు ఇప్పటికే TDP లో చేరిపోయారు. ఇప్పుడు అవిశ్వాసం పెట్టకపోయినా మేయర్ పదవి మాత్రం ఊస్టింగ్ అయ్యే అవకాశాలే చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేసేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందించేస్తాం. మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.